2026 ఈ సంవత్సరం గురించి ఎందుకు అంత చర్చ జరుగుతోంది? పురాతన గ్రంథాల్లో రాసిన సంకేతాలు ఇప్పుడు మన కళ్ల ముందే బయటపడుతున్నాయా? ప్రపంచం మారిపోతున్నప్పుడు మనం గమనించకుండా మిస్ అవుతున్న ఎన్నో విషయాలున్నాయి. మరి మొదలుపెట్టే ముందు ఇలాంటి ఆసక్తికరమైన, విజ్ఞానం కలిగించే విషయాలు రెగ్యులర్గా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేల ఏళ్ల క్రితం రాయబడిన ఆ పాళిపత్రాల్లో 2026లో జరిగే మార్పులు తమదైన రీతిలో చెప్పబడ్డాయి. అప్పట్లో ఎవ్వరూ ఇవి నమ్మలేదు. కాని ఇప్పుడు ప్రపంచం చూస్తున్న సంఘటనలు ఆ మాటలకు దగ్గరగా ఉంటున్నాయి. ఆ గ్రంథాల్లోని జోస్యాలు ఈరోజు వార్తల్లో కనిపిస్తున్నట్లుగా ఉండటం ఆశ్చర్యమే. ఇది వింటే చాలామందికి మొదట షాక్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి ఊహలో కాదు, ప్రకృతి ఇచ్చే స్పష్టమైన సంకేతాలు. ప్రకృతికి భాష ఉంది. మనం వినాలనుకుంటే అది చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. పూర్వమునులు 2026ను ఉగ్ర సంవత్సరంగా ఎందుకు పిలిచారో ఇప్పుడు నెమ్మదిగా స్పష్టమవుతోంది. ఆకాశంలో, భూమిలో, మనుషుల జీవితాల్లో పెద్ద మార్పులు వచ్చే సంవత్సరమని వారు పేర్కొన్నారు. ఈవాళ మనం చూస్తున్న అనేక సంఘటనలు వారి మాటలను నిజం చేస్తున్నాయి. ఇటీవలి కాలంలో భూకంపాల సంఖ్య పెరుగుతూ ఉండటం మొదటి పెద్ద సంకేతం. చిన్నదైనా పెద్దదైనా భూమి లోపల ఏదో మార్పు జరుగుతోందని ఇది స్పష్టంగా చెబుతోంది. ఒకే రోజులో అసహజంగా పెరిగే వేడి, మరుసటి రోజు పడిపోయే చలి, ఇది సహజం కాదు. ఇది ప్రకృతి ఇచ్చే దశాంతర సంకేతం. ఉష్ణోగ్రతల మార్పు మనం ఊహించిన దానికంటే తీవ్రమవుతోంది. ప్రపంచంలో ఎండజ్వాలలు ఒకవైపు, రికార్డు స్థాయి చలి మరోవైపు, ఒకే సీజన్లో రెండు సీజన్లు వచ్చినట్టుగా ఉంది. ఇది పురాతన శాస్త్రాలు చెప్పినట్లుగా కాల మార్పు మొదటి అడుగు. ఇదివరకు విన్న విషయాలు కొంచెమైనా మీలో కొత్త సమాచారం రేపితే ఈ వీడియోకి ఒక లైక్ వేసి సపోర్ట్ చేయండి. మీ చిన్న సపోర్ట్ నాకు ఇలాంటి ఇంకా మంచి విషయాలు తీసుకురావడానికి చాలా హెల్ప్ అవుతుంది. నదుల ప్రవర్తన కూడా వింతగా మారుతోంది. ఒకప్పుడు మెల్లగా ప్రవహించే నదులు ఇప్పుడు ఒక్కసారిగా పొంగిపోతున్నాయి, మళ్లీ పూర్తిగా ఎండిపోతున్నాయి. ఇది ప్రకృతి సమతుల్యత మారుతోందనే క్లియర్ సంకేతం. అడవుల్లో అగ్ని ప్రమాదాలు రికార్డు స్థాయికి చేరాయి. గాలిలో వేడి, మంటల వేగం, ఇవన్నీ అగ్నిమూలం ముద్రితి సంకేతాలు. పెద్ద ప్రకృతి మార్పుల ముందు ఇటువంటి సంఘటనలు జరుగుతాయని పాతశాస్త్రాలు చెబుతాయి. మనుషుల ఆలోచనల్లో కూడా విచిత్రమైన మార్పులు వస్తున్నాయి. చిన్న సమస్య పెద్దదిగా అనిపించడం, మనసు నిలకడ లేకపోవడం, కోపం మరియు భయం పెరగడం, ఇవి మానవ చైతన్య కల్లోలం సూచనలు.
ఆర్థిక ప్రపంచం కూడా అస్థిరంగా ఉంది. కరెన్సీ విలువ పడిపోవడం, దేశాల అప్పులు పెరగడం, మార్కెట్లో అనిశ్చితి పెరగడం, వీటిని పాత గ్రంథాల్లో ధనకోశ కలకలమని పేర్కొన్నారు. దేశాల మధ్య రాజకీయ ఉద్రిక్తలు కూడా పెరుగుతున్నాయి. సరిహద్దు సమస్యలు, ఆయుధ పోటీ, దేశాల మధ్య ఉన్న అవిశ్వాసం, ఆల్ are science. పురాతన ప్రవచనాల్లో దీనిని రాజ్య వికర్షణ కాలమని పేర్కొన్నారు. కానీ ఈ మొత్తం గందరగోళంలో ఒక మంచి మార్పు కూడా కనిపిస్తుంది. అదే యువతలో వచ్చిన స్పిరిచువల్ అవేకెనింగ్. ధ్యానం, యోగా, శాంతి, జ్ఞానం వైపుకి యువత ఆకర్షితులవుతున్నారు. ఇది ప్రవచనాల్లో ఉన్న జ్ఞానోదయం ప్రారంభం. భూమి మాత్రమే కాదు, ఆకాశం కూడా మనల్ని ఏదో తెలియజేస్తోంది. చాలా దేశాల్లో ఆకాశంలో విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. ఇవి పూర్తిగా శాస్త్రం వివరించలేని వైబ్రేషన్లు. పూర్వమునులు దీనిని కాలపు మ్రోగు అని చెప్పారు. అన్నింట్లో పెద్దది 2026లో జరగబోయే అరుదైన గ్రహయోగం. ఈ గ్రహాల సంయోగం వచ్చినప్పుడు ప్రపంచంలో పరిస్థితులు వేగంగా మారుతాయని శాస్త్రాలు చెప్పారు. మనం చూస్తున్న అనేక సంఘటనలు అదే దిశగా నడుస్తున్నాయి. ప్రకృతి, మానవత, గ్రహాలు మూడు ఇప్పుడు ఒకే సమయంలో మార్పు దిశగా కదులుతున్నాయి. దీనినే పూర్వగ్రంథాలు సృష్టి మలుపు అని పేర్కొన్నారు. ప్రపంచం ఒక కొత్త దశలోకి అడుగుపెడుతోంది. ఇవి భయపెట్టడానికి కాదు, అవగాహన కోసం. మనం చుట్టూ ఏం జరుగుతోందో అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. పాత శాస్త్రాలు అంటాయి, సంకేతాలు తెలిసినవాడు భవిష్యత్తును జ్ఞానంతో మార్చుకోగలడు. 2026 వస్తోంది. మనమంతా జాగ్రత్తగా, అవగాహనతో ముందుకు సాగాలి. ఈరోజు వీడియో మీకు కనీసం కొంతలా అర్థం చేసుకునేలా సహాయం పడితే ఒక లైక్ వేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరియు ఇంకా ఇలాంటి శాస్త్రీయ పురాణ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.